హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చేసిన పొరపాటు మీరైతే చేయకండి. నేనైతే సాంబార్ చేద్దామని వీడియో తీసిన. సాంబార్ ఏంటో కానీ సాంబార్ మొత్తం ప్లాప్ అయిపోయిందండి. అది ఎలా అంటారా? తెలంగాణ స్టైల్లో నేను సాంబార్ చేద్దామని అన్నీ ప్రిపేర్ పెట్టుకున్నాను. ఇంట్లో ఉన్న కూరగాయలతోటి సాంబార్ చేద్దామని ట్రై చేశాను. ఇంకా నాకు అవైలబుల్లో ఉన్న కూరగాయలని నేను కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో నేను చేసిన పొరపాటు ఏంటంటే బీట్రూట్ వేయడం అండి. బీట్రూట్ వేసిన తర్వాత సాంబారు టేస్ట్ మాత్రం వేరే లెవెల్కి వెళ్ళిందండి. కానీ చూడడానికి మాత్రం రంగు రెడ్ కలర్కి మారిపోయింది సాంబారు. ఎల్లో కలర్ ఉండాల్సిన సాంబార్ రెడ్ కలర్కి వచ్చేసిందండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు తినలేదు, తినడానికి అంగీకరించలేదు. దాని కలర్ చూస్తేనే తినాలనిపించడం లేదనేసి అందరు అవాయిడ్ చేసేసారు. ఇంకా నేను చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయినా. ఈరోజు సాంబార్ చేద్దామని ఎన్నో ఎంతో ఇష్టంతో సాంబార్ అయితే చేసిన. టేస్ట్ చూడండి అన్నా కానీ ఎవరైతే తినలేదు. బీట్రూట్ వేసినంతనే ఇలా సాంబార్ అయితే ఇంకా గందరగోళం అయిపోయిందండి సాంబార్. మీరైతే నేను చేసిన పొరపాటు మీరు చేయకండి. ఏ కూరగాయలు వేసుకున్నా సరే కానీ బీట్రూట్ మాత్రం వేయకండి. నేను ఇంకా ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి అన్ని కూరగాయలతో పాటు బీట్రూట్ యాడ్ చేసినందుకు ఇలా అయితే జరిగిపోయింది. ఎనీవే, ఎలాగైతే ఏంటి అని తెలంగాణ స్టైల్లో సాంబార్ అయితే అదిరిపోయిందండి. కలర్ విషయం పక్కకు పెడితే టేస్ట్ విషయం వచ్చేసి అయితే సూపర్ అంటే సూపర్గా కుదిరిందండి. నాకు ఒక్కదానికైతే చాలా నచ్చింది. ఇంకా నేనే చేశాను కాబట్టి ఇంకా తప్పదు, అలా అని కాదు, నేనైతే బాగా చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.